కృష్ణ, నీకు సుదర్శన చక్రాన్ని ఇస్తున్నాను, కౌమోదకి అనబడేటటువంటి గదనిస్తున్నాను. ఇప్పుడు ఈ గాండీవం ఎటువంటిదో తెలుసా? ఏదో వజ్రం తగిలితే రాళ్లు ముక్కలైనట్టు ఈ గాండీవం మీదకి ఎవరైనా బాణప్రయోగం చేస్తే బాణములు ముక్కలైపోతాయి. అంత దివ్యమైన ధనస్సు నీ చేతిలో పెట్టాను. దానితో పాటుగా నీకు ఒక దివ్యమైన రథాన్ని కూడా ఇస్తున్నాను. ఆ రథం మీద కూర్చొని ధనస్సు పట్టుకుని యుద్ధం చేయి. ఇవన్నీ ఎప్పటి వరకు? ఖాండవనాన్ని తను తినేసే వరకు కాదు, శాశ్వతంగా ఇచ్చేస్తున్నాను. అది అగ్నిహోత్రుడు ఇవ్వడం అంటే అలా ఉంటుంది. అందుకే యాగశాల అగ్నిహోత్రము అంటే అంత పవిత్రము అని చెప్పడానికి కారణం అదే. కాబట్టి ఇప్పుడు ఆయన అన్నాడు, నీకు రథం ఇస్తున్నాను. గాలి ఎంత వేగంగా వెళ్ళిపోతుందో ఈ రథం అంత వేగంగా వెళ్ళిపోతుంది. అప్రతిహతము, దీన్ని ఎవ్వరూ పడగొట్టలేరు. ఇటువంటి రథం ఎక్కే పూర్వకాలంలో సోముడు దిక్కులన్నింటినీ గెలిచాడు. అటువంటి రథాన్ని నీకు ఇస్తున్నాను అర్జున. ఇవి వచ్చాయి కాబట్టే కురుక్షేత్ర సంగ్రామంలో అటువంటి యుద్ధం చెయ్యగలిగాడు అర్జునుడు. ఇది అగ్నిహోత్రుడి కోసం వస్తున్నాయా, అర్జునుడి క్షేమం కోసం వస్తున్నాయా, పాండవుల క్షేమం కోసం వస్తున్నాయా? అగ్నిహోత్రుడు ఖాండవవనం తినడం అనేటటువంటిది యథార్థమునకు ఒక మిష.